సౌత్ డిఎస్పి పరిధిలో డైల్ your DSP కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు భానోదయ తెలిపారు. ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లో పరిష్కారం కాని సమస్యలను డైల్ your DSP ద్వారా తెలియపరచవచ్చని చెప్పారు. Eight six triple eight three one three seven five phone నెంబర్కి కాల్ చేయవచ్చని చెప్పారు. నల్లపాడు, వట్టిచెరుకూరు, ప్రత్తిపాడు, పెదనందిపాడు, కాకుమాను పోలీస్ స్టేషన్లో సమస్యలు ఉంటే తమకు ఫోన్ ద్వారా తెలియపరచవచ్చని తెలిపారు. పోలీస్ స్టేషన్లో సివిల్ మ్యాటర్స్లో తలదూర్చిన, కరప్షన్కి పాల్పడిన తన దృష్టికి తీసుకుని రావాలని అన్నారు.
లోకి వెళ్ళటానికి we need your support also. This is one of the main reasons also, మీతో ఇంటరాక్ట్ అవ్వడం కోసం. And the other most important thing is corruption at the police station level. Police స్టేషన్స్లో usually civil settlements చేస్తాము, మీరు సివిల్ కోర్టు వరకు వెళ్ళొద్దు అని చెప్తారు. అలానే పోలీస్ స్టేషన్స్లో ఏదైనా చిన్న రా పిటిషన్ రాయడానికి కూడా they take money. ఇలాంటివి ఎక్కడైనా, ఏ స్టేషన్లో అయినా సరే, సౌత్ జోన్ పరంగా జరిగినట్టయితే, I have my number, just call me, we'll take immediate action. Zero tolerance of of corruption at the station level. This is my main agenda అండి. అంటే సౌత్ జోన్ వరకు they can approach me. చాలామంది ప్రజలు స్టేషన్లో న్యాయం జరగకపోవచ్చు, లేదంటే డైరెక్ట్గా డిఎస్పి ఆఫీస్కి రాలేకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ, వాళ్ళ ఇంటి దగ్గర నుంచే డిఎస్పి ఆఫీస్కి కాల్ చేయొచ్చు. We can directly intimate the same to the police station and వాళ్ళు దానికి తగ్గ పరిష్కారం చేస్తారు, న్యాయం చేస్తారు. ఇక్కడ కూడా సెటిల్ కాలేదు, they can go to S P office. P G R S మనకి ఎలానో నడుస్తుంది every Monday. So that is the motto అనమాట డైల్ your డిఎస్పికి. So this we're starting off. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు, బట్ ఇది ప్రజల్లోకి వెళ్ళటానికి we're taking you as partners అనమాట. That is one thing. Other thing is regarding road accidents అండి. In Prathipadu and Nallapadu we identified few black spots. అక్కడ పోలీస్ పరంగా ఏమేమైతే చేయొచ్చో అన్నీ చేసాము. లైక్ పోలీస్ పరంగా మేము ఆడిట్స్ చేసాము, వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళతో వెళ్ళి అక్కడ రేడియం స్టిక్కర్స్ అంటించాము. బట్ స్టిల్ అక్కడ కెమెరాస్ ఇవన్నీ కూడా కావాలని చెప్పి వేరే వేరే డిపార్ట్మెంట్స్కి లెటర్స్ పెట్టడం జరిగింది. After doing all these things also, lot of accidents are happening, two wheelers ఇంకా త్రీ వీలర్స్ హైవే మీద ఎక్కడం వల్ల. సో దీన్ని తగ్గించడం కోసం రోడ్ సేఫ్టీ వెహికల్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా యాక్టివేట్ చేసి, ఇంకా విజిలెన్స్ పెంచి, అక్కడ ఇంకా కూడా zero accidents on two lanes of national highways. This is a motto.